జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ముప్పై ఆరవ భాగము. మారీచుడు రావణుని కన్నా పెద్దవాడు. అందుకని రావణుడు మారీచుడిని సగౌరవంగా సంబోధిస్తున్నాడు. ఓ తాతా మారీచా, నేను చెప్పే మాటలను శ్రద్ధగా విను. ప్రస్తుతం నేను చాలా కష్టాలలో ఉన్నాను. నువ్వే నాకు మార్గం చూపించాలి. నా సోదరుడు ఖరుడు, దూషణుడు, వారి సేనాధిపతులు, పద్నాలుగు వేల మంది రాక్షస సేనలు, నరమాంస భక్షకుడైన త్రిశిరుడు నా ఆజ్ఞ మేరకు దండకారణ్యంలో స్థావరం ఏర్పరచుకొని జనస్థానంలో ఉంటున్నారు అని నీకు తెలుసు కదా. ఈ మధ్య ఎవరో రాముడోట దండకారణ్యమునకు వచ్చాడు. మన వాళ్ళు అతనిని ప్రతిఘటించారు. ఇద్దరి మధ్య పోరు సాగింది. మన వాళ్ళు సాయుధులు, రథములు మొదలగు వాహనములు కలవారు. కానీ ఆ రాముడు కేవలం ధనుస్సు మాత్రమే ఆయుధంగా కలవాడు. అతనికి ఏ వాహనము లేదు. కానీ యుద్ధంలో రాముడు మన సేనలు పద్నాలుగు వేల మందిని తుదముట్టించాడు. వారినే కాకుండా మహాబలవంతులు, పరాక్రమవంతులు అయిన ఖరుని, దూషణుని, త్రిశరుని కూడా చంపాడు.
ఇంతకు ఆ రాముడు ఎవరంటే అయోధ్యారాజు దశరథుని కుమారుడు. రాముడు చిన్నప్పటి నుండి దుష్టుడు, దుర్మార్గుడు, ఇంద్రియలోలుడు, ఎప్పుడూ ఇతరులను హింసిస్తూ ఉండేవాడు, అధర్మపరుడు. అటువంటి రాముడిని ఆగడములు సహించలేక అతని తండ్రి దశరథుడు రాముడిని భార్యాసమేతంగా దేశం నుంచి వెళ్ళగొట్టాడు. ఆ రాముడు ఇప్పుడు దండకారణ్యమునకు వచ్చాడు. మన వాళ్లను అన్యాయంగా అక్రమంగా చంపాడు. మారీచా, అంతేకాదు, రాముడు ఇంకో ఘోరం కూడా చేశాడు. తనకే కదా బలం దర్పం ఉన్నాయని విర్రవీగుతూ ఏ పాపము ఎరుగని నా చెల్లెలు శూర్పణఖ ముక్కు చెవులు కోసి తన భార్య ముందు నా చెల్లెలను అవమానించాడు. దీనికి ప్రతీకారం చెయ్యాలని నిశ్చయించుకున్నాను. రాముడు నా చెల్లెలను అవమానించాడు కాబట్టి నేను కూడా అతని భార్యను అవమానించాలి. రాముని భార్యను అపహరించి లంకకు తీసుకొని రావాలి. ఈ కార్యంలో నాకు నీ సహాయం కావాలి. ఎందుకంటే నీవు నా పక్కన ఉంటే నాకు కొండంత బలం. నీ సహాయంతో నేను దేవతలను కూడా జయించగలను. నాకు సహాయం చేయడానికి నీవే సమర్థుడవు. నీకన్నా బలవంతుడు, పరాక్రమవంతుడు ముల్లోకాలలో ఎవరున్నారు? నీకు బలము పరాక్రమమే కాదు, చతురోపాయాలలో కూడా ప్రావీణ్యం ఉంది. ఉపాయంతో ఏ కార్యమునైనా సాధించగల నేర్పు ఉంది. పైగా నీకు ఎన్నో మాయలు తెలుసు. అందుకనే నీ దగ్గరకు వచ్చాను, నీ సాయం అర్థిస్తున్నాను. ఇంతకు నీవు చేయాల్సిన పని ఏమిటంటే, రాముడు, అతని భార్య సీత, అతని తమ్ముడు లక్ష్మణుడు దండకారణ్యంలో ఒక పర్ణశాలలో నివసిస్తున్నారు. నీవు ఒక బంగారు వర్ణంగల లేడి రూపం ధరించి సీతకు కనబడేటట్టు అటూ ఇటూ సంచరించు. నీ అందమైన రూపం చూసి సీత తనకు ఆ బంగారు లేడి కావాలి అని రాముడిని అడుగుతుంది. నిన్ను పట్టుకోవడానికి ముందు రాముడు, తరువాత లక్ష్మణుడు నీ వెంట వస్తారు. నీవు వారికి అందకుండా దూరంగా పరిగెత్తు. రామలక్ష్మణులు నిన్ను వెంబడిస్తారు. అప్పుడు సీత ఒంటరిగా ఉంటుంది. అప్పుడు నేను సీతను అపహరిస్తాను.
తన భార్య సీత లేకపోవడంతో రాముడు మానసికంగా శారీరకంగా బలం కోల్పోతాడు. అప్పుడు సమయం చూసి నేను రాముడిని సంహరిస్తాను. యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన పద్నాలుగు వేల మంది రాక్షసులకు, నా సోదరులు ఖరదూషణులకు ఆత్మశాంతి కలిగిస్తాను. నా చెల్లెలు రాముని మీద పెంచుకున్న పగ ప్రతీకారమును చల్లారుస్తాను. నాకీ సాయం చేసిపెట్టు అని బతిమలాడాడు. రావణుడు చెబుతున్న కథ మారీచుడు శ్రద్ధగా విన్నాడు. కానీ రాముని పేరు వినగానే మారీచునికి గొంతులో తడి ఆరిపోయింది, శరీరం వణికింది, పెదాలు ఎండిపోయాయి. అలాగే గుడ్లప్పగించి రావణుని వంక చూస్తున్నాడు. రావణుడు చెప్పడం ఆపి మారీచుని మొహంలోకి చూశాడు. మారీచుడు ధైర్యం కూడగట్టుకుని గొంతు సవరించుకుని రావణునితో ఇలా అన్నాడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ముప్పై ఆరవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.